Om Sairam. Shri Sachchidananda Samastha Sadguru Sainath Maharaj ki జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, బిడ్డ, ఎంతో ఆనందంతో ఈరోజు నీతో మాట్లాడాలని ఇలా వచ్చాను. నాపై నమ్మకం ఉంటే నా కోసం రెండు నిమిషాలు కేటాయించి విను బిడ్డ, నీకోసమే ఈ సందేశం, శ్రద్ధగా విను అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. ఇక ఆ సందేశాన్ని మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీకు నా మీద ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పది. నీవు నన్ను ఎప్పుడూ కూడా నీ బిడ్డలాగే చూసుకుంటావు కదూ, ఎంతో ప్రేమగా చూసుకుంటావు. ఇంతటి గొప్ప ప్రేమ నా బిడ్డ నాపై చూపుతుంది అంటే నాకు ఎంత ఆనందం కలుగుతుందో చెప్పలేను. నేను నీకు ప్రత్యేకంగా ఏ రోజు కూడా కనిపించకపోయినా నేను ఎన్నడూ కూడా నీతో ఉన్నాను అనే నమ్మకము అనేటటువంటి ఖచ్చితమైన ప్రేమ ఆప్యాయత నీది. నీకు ప్రతి విషయము, నీ యొక్క ప్రతి విషయమును కూడా నేను గమనిస్తూనే వస్తున్నాను. నీవు నాతోనే చెబుతూనే ఉంటావు. నేను నీ యొక్క ప్రతి మాటను కూడా వింటూనే ఉంటాను తల్లి. నేను విని అన్నీ కూడా నీకు పరిష్కారం అనేది కలుగు చేస్తూనే ఉంటున్నాను కదా. నీ నమ్మకమే నిన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చింది. ఈ నమ్మకాన్ని నీవు ఎన్నడూ కూడా వీడకు బిడ్డ. మీరు నాకు ఎంతో ప్రీతికరమైనటువంటి బిడ్డలు. బిడ్డ, ఈ నాకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ గురువారం రోజున నీ జీవితంలో ఊహించినటువంటి ఒక అద్భుతాన్ని అయితే నీవు చూడబోతున్నావు. నన్ను నమ్మి మనసారా ఒక్కసారి విని చూడు. ఆ తద్వారా నీవు పడుతున్నటువంటి ఈ బాధలకు ఖచ్చితంగా ఒక ముగింపు అన్నది నీకు దొరకబోతుంది. అనుమానం విడిచిపెట్టి నా బాబా చెప్పిన మాటలను నాకు వేదాలు అనే ఉద్దేశంతో వినుబిడ్డ. తప్పకుండా నీ సమస్యలకు తగినటువంటి పరిష్కారం అనేది దొరకబోతుంది. నీకు అతి మంచితనం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ అతి మంచితనంలో నీవు పోగొట్టుకున్నటువంటి అన్నిటినీ కూడా నీకు తిరిగి ఇవ్వాలి అనే అనేది నేను ఇక నిర్ణయించుకున్నాను. కాబట్టి ఆ అతి మంచితనంతో నీవు చేసేటటువంటి కొన్ని పనులు తద్వారా ఇప్పటి వరకు నీవు అనుభవించేటటువంటి అన్ని వీటి కూడా కొన్ని చిక్కులు మాత్రం ఇరుక్కుపోయి ఉన్నావు. నీవు చేసిన పనికి నీవే కాదు, నీతో పాటు నీ కుటుంబ సభ్యులు అంతా కూడా శిక్షను అనుభవిస్తూ వస్తున్నారు. సరిగ్గా నీవు అనుకున్నటువంటి గమ్యం చేరుకునే సమయానికి నీ కుటుంబం అంతా కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో చాలా బాధలు పడుతూ వస్తూ ఉంటున్నారు.
గత కొన్ని రోజులుగా నీవు పడేటటువంటి బాధ అంతా కూడా ఈరోజు తొలగిపోవడంతో నీ మనసు అంతా కూడా ప్రశాంతంగా మారబోతుంది బిడ్డ. చాలా అధికంగా ఆందోళన చెందుతూ బెంగపడుతూ ఉంటున్నావు కదా, ఇప్పుడు ఆ బెంగ అంతా కూడా తొలగిపోతుంది. నన్ను నమ్మిన వారికి నేను ఎన్నడూ కూడా అన్యాయం అనే మాటే ఉండకుండా చేస్తాను బిడ్డ. కొంచెం ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నటువంటివి అన్నీ కూడా అందిస్తబోతున్నాను. కొంత ఆలస్యం అనేది జరిగినా సరే మీరు కోరుకున్నవి అన్నీ కూడా అందిస్తాను బిడ్డ. కష్టాలు ఏవి కూడా శాశ్వతం కాదు కదా. అందుకు నీ జీవితంలో జరిగేది ఒక గొప్ప పని సంతోషంగా మారబోతుంది. ఇకపై నీ కుటుంబంతో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఈరోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులు మొదలు కాబోతున్నాయి. ఇక నుండి నీకు అన్నీ కూడా శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నీవు కోల్పోయినవి ఏదీ కూడా తిరిగి రాదు కదా. కానీ ఈ రోజు నుండి మాత్రం నీవు కోల్పోయినవి ఖచ్చితంగా తిరిగి నీ చేతికి వస్తుంది. ఇకపై కూడా నీవు ఏదైతే దూరం అయ్యింది అని అన్నీ కూడా తిరిగి నీకు చేరబోతున్నాయి అని నీవు ఊహిస్తున్నావో అదేవిధంగా నీకు అన్నీ కూడా నీ దగ్గరకు చేర్చేటటువంటి బాధ్యత అయితే నాది. అవి ఏవి అయినా అవ్వచ్చు, ప్రేమానురాగాలు అవ్వచ్చు, లేదా నీ కుటుంబంలో ఒక బంధం అవ్వచ్చు. అలాగే నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారిపోయేటటువంటి సమయమైనా అవ్వచ్చు బిడ్డ. ఇది అంతా కూడా ఈ రోజుతోనే మొదలు అవ్వబోతుంది. నీవు చేసేటటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి ఆదాయం కూడా చాలా గొప్పగా అందబోతుంది. నీవు వేసుకున్నటువంటి ప్రణాళికలు అన్నీ కూడా చక్కగా అమలు అవుతాయి. నీ భవిష్యత్తు కోసం నీవు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నీ కూడా నీకు విజయం కలిగేలా చేస్తాయి. తద్వారా నీ కుటుంబంలో ఆనందంగా జీవించవచ్చు. కొన్నిసార్లు నీపై నీకు చాలా కోపం వస్తుంది కదూ, ఎందుకో తెలుసా? అందరినీ గుడ్డిగా నమ్ముతావు. నీ యొక్క అతి మంచితనం వలన ఎవ్వరూ కూడా మంచివారు ఎవరు చెడ్డవారు అన్నది కూడా నీవు గమనించలేకపోతున్నావు. అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది తల్లి. నీవు ఏమరపాటుగా ఉన్నావు అంటే నిన్ను ఎలా అయినా అణిచివేసి వారే గొప్ప స్థాయికి వెళ్ళాలా, వారే అంత మంచిగా అంత సాధించిన విధంగా చూపుకుంటూ సంతోషిస్తూ వారి లాభాన్ని వారు పొందుతూ వస్తున్నారు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉంటూ అయినా నీవు ఈరోజు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా వారి వల్లనే కదా. ఈ విషయాన్ని నీవు మరవరాదు. ఇప్పటి వరకు నీవు పడిన ఇబ్బందులు, నీ పరిస్థితుల వలన నీవు ఆ స్వభావం సహజంగానే వస్తుంది.
నీవు అందరూ మంచివారే, అందరూ నావారే అని నమ్ముకుంటూ ఉంటావు. నీ ప్రతి కోరికను మనసులోనే దాచుకుంటూ నీ మనసును కూడా నీ ఆధీనంలోనే ఉంచుకుంటూ జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటున్నావు. నీవు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నీవు కోరిన కోరికలు అన్నీ కూడా అదుపులో ఉంచుకోవాలి అని నీ కోసం నీవు ఎన్ని ఆలోచించుకుంటూ ప్రతి ప్రయత్నానికి ఇష్టంగా స్వీకరిస్తున్నావు. ఇంతటి గొప్ప సంకల్పం పెట్టుకున్నావు కనుకే నీవు నీ జీవితంలో ఇంతటి మంచి స్థాయిని సాధించగలిగావు కూడా, విజయాన్ని కూడా చేరుకోగలిగావు. నీవు సాధించినటువంటి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి దానికి తగిన ప్రయత్నాలు అన్నీ కూడా నీవు చేసావు అనుకో. కానీ ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ వస్తున్నావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనము కనిపించలేదు. అన్నీ దిగులు పడుతూ ఉంటున్నావు కదూ. కానీ ఇప్పుడు చెబుతున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అన్నీ కూడా విజయాలే లభిస్తాయి. నీవు జీవితం గురించి ఎలాంటి కలలు కన్నావో వాటి కోసం ఏమి ఏవేవి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఎన్ని వదులుకున్నావో కానీ వాటి అన్నిటినీ కూడా తిరిగి పొందబోయే సమయం అయితే నీకు ఆసన్నమైంది బిడ్డ. నీలో ఉన్న మంచి లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు నచ్చిన ప్రతిదీ కూడా కావాలి అని ఎన్నడూ కూడా కోరుకోవు. నీవు ఎంతవరకు అవసరమో అంతవరకు దాని వలన నీకు లాభం అన్నది మాత్రమే ఆలోచించి నీ మనసును జాగ్రత్తగా అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా ఉండగలుగుతున్నావు. ఇది నీకు అభినందనలు తెలపవలసిన విషయం బిడ్డ. మానవ జన్మ ఎత్తిన తద్వారా కోరికలు అంటూ సహజంగానే ఉంటాయి కదా. అలాగే ఆ కోరిక నెరవేర్చినప్పుడు మనసుకు బాధ అనేది సహజంగా ఉంటుంది. ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది. కానీ ఇక నుండి మాత్రం బాధపడవలసిన అవసరమే లేదు. ఇక నుండి నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలా వరం అనేది నీకు కలగబోతుంది బిడ్డ. అది కూడా ఈ గురువారం రోజు నుండి ఒక మంచి శుభ సూచకాన్ని అనేది తెలియపరుస్తాను. నీకు అవసరమైనవి, నీ కుటుంబానికి కావాల్సినవి అన్నీ కూడా సమకూర్చి సంతోషంగా ఉండే లాభాన్ని నీకు ఇస్తాను. ఇక మంచి అదృష్టాన్ని నీకు వరంలా చేరుస్తాను బిడ్డ. కాబట్టి ఇక సంతోషంగా నీ కుటుంబంతో జీవించేలా ఒక గొప్ప వరాన్ని ఇస్తున్నాను.
ఇవి అందు అందుకునేందుకు నీవు సిద్ధంగా ఉండు. నీవు మరొకసారి చెబుతున్నాను, గుర్తుంచుకో. నీ చుట్టూ ఉండే వారితో జాగ్రత్తగా ఉంటూ, అట్టి వారితో జాగ్రత్తగా ఉంటూ ఎవరు మంచివారో ఎవరు అవకాశవాదులు గమనించి జాగ్రత్తగా ఉండు. అవకాశవాదులు ఎప్పుడూ కూడా నీ దగ్గర డబ్బును అలాగే నీ దగ్గర ఉన్నటువంటి గొప్ప ఆలోచనలను ఉపయోగించుకొని వారికి కావాల్సినవి అన్నీ కూడా పొంది తద్వారా చాలా చులకనగా చూస్తారు. కాబట్టి అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా వారి అలాంటి వారిని కొంచెం కనిపెట్టుకొని ఉండు. ఇవే నీకు నేను చెప్పాలి అని అనుకున్నటువంటి జాగ్రత్తలు. ఇక ఈ రోజు నుండి ఒక గొప్ప అదృష్టం వరించేలా మరొకసారి నిన్ను నేను దీవిస్తూ సంతోషంగా నీ కుటుంబంతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని బాబాగారు అయితే ఈరోజు మనకు సందేశాన్ని తెలియజేశారు అండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మరో చక్కని సందేశంతో రేపు కలుసుకుందాం. ఇక ఫైనల్గా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.